Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మా చెల్లి వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం హడావిడి అని మీకు వీడియో షేర్ చేస్తూ ఉన్నాం కదండి. సో ఇవాళ వీడియోలో వాళ్ళ Function video అయితే మీతో షేర్ చేస్తాము. సో ముందు రోజు ఆల్రెడీ అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చేసేసుకున్నాం అనమాట. సో ఫంక్షన్ రోజు మార్నింగే తెల్లవారుజామునే పాలు పొంగించుకోవడం అట్లాంటివన్నీ చేసేసుకొని తర్వాత వ్రతానికని రెడీ అవుతున్నాం. ఇక్కడ మొత్తం శారీ మేకప్ అన్ని ఎవరి యాళ్ళం చేసుకుంటున్నాం, కానీ ఓన్లీ హెయిర్ స్టైల్ మట్టుకు చెల్లి యాక్చువల్గా బుక్ చేసుకుంది అనమాట హెయిర్ స్టైల్ కోసము. సో తను చెల్లిని రెడీ చేసిన తర్వాత సరే నాకు కూడా హెయిర్ స్టైల్ సెట్ చేయండి అని చెప్పి హెయిర్ స్టైల్ వేయించుకుంటున్నాను. ఆల్రెడీ అంతా రెడీ అయిపోయాంలేండి. శారీ డ్రేపింగ్, మేకప్, జ్యువెలరీ అంతా కూడా ముందే సెట్ చేసి పెట్టుకున్నాం ఏం వేసుకోవాలి అని.
ఇదిగోండి రమ్య రెడీ అయ్యి వెళ్ళింది. సంధ్యమ్మ
నేను కూడా రెడీ హెయిర్ స్టైల్ సెట్ చేయించు.
కూడా రెడీనా? ఓకే. నీ హెయిర్ స్టైల్ సూపరు.
ఇలా ఉంది, కొన్ని రెడ్
అదే మరి
అది 4 సార్లు
ఉన్నాయి. ఎలా బాగుంటుందంటే
super Kumari, super hair style.
సూపరా?
అదేనా చిప్పాంగి అని ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్.
అదే మరి ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్.
అయ్యా కొన్ని కుళ్ళులు ఉంటాయి పిన్ని, అవన్నీ పట్టించుకో.
అదే మరి అయ్యే పట్టించుకోకూడదురా మనం.
కొంచెం బ్యూటీ కొంచెం దిష్టి అనేది ఉంటది అంతే.
అంతేనంటావా? సూపరు.
సాయంత్రం 1 కేజీ జీడిపప్పు తీసుకో సంధ్య, సాయంత్రం 1 కేజీ జీడిపప్పు తీసివా.
కేజీ జీడిపప్పుతో దిష్టి నిన్ను నీకు నాకే తీయాలి ప్రపంచంలో.
పెట్టంత ఉంటారు ఇద్దరు సేమ్. కాదే నిన్న మెజర్మెంట్స్కి దాన్ని పంపిస్తే సరిపోయింది కుమారి.
దాని మెజర్మెంట్స్ తీసుకున్నారు.
అదే సంధ్య మెజర్మెంట్స్కి కుమారిని పంపిస్తే సరిపోయింది.
అమ్మ నా ఫోను సాకేత్ అనుకుంటా. నా పిల్లలు ఇంకా రానే లేదు, రెడీ అవుతున్నామని. Hello guys, hi hi everyone, hi boys. మొత్తం బాయ్స్ గ్యాంగ్ చూడండి.
చంద్రగడ మాత్రం వైట్.
చెన్నుకి నీకు మ్యాచింగ్, నువ్వు వైట్ కదా,
షన్ను బాబాయ్ వైట్.
సన్నది బాగుంది కదరా,
బాగుందమ్మా. చిన్న డ్రెస్ బాగుంది.
షన్నుకి తెచ్చిన ఈ సంధ్య తయారు చేసింది వీడికి పెద్ద సైజ్ అయిపోయింది, 9 ఇయర్స్కి సరిపోయింది.
ఇదిగోండి మావాడు
వాడికి ఇచ్చింది అనమాట.
అందుకని వాడు అన్న వేసుకున్నాడు, వాడికి వేసుకోండి.
షర్ట్ మాత్రం నాది.
అరే అది నేనే చేశాను రా, అది ఎవరు అడిగినా నువ్వు చెప్పాలి సరేనా?
వాడు కనపడట్లేదు వెనక.
ఎవరైనా కుర్తా బాగుందన్నారనుకో మా సంధ్యత చేసిందని చెప్పు, సారీ పెద్దమ్మ, సంధ్య పెద్దమ్మ చేసిందని చెప్పు. నేను అత్తను కదా నీకు పెద్దమ్మను.
ఏంటి ఫ్రీ అడ్వర్టైజ్మెంటా?
ఆర్డర్
ఇంకో మా సంధ్య పెద్దమ్మ చాలా టాలెంటెడ్, తనే వేసిందని చెప్పాలి అందరికి, ఓకేనా?
ఆర్డర్ అక్కడే ఇమ్మని చెప్పురా.
ఆడికే నవ్వొచ్చేస్తుంది.
అండ్ బాబాయికి పిల్లలకి నేను తీసుకెళ్ళిన కుర్తీస్ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి అండ్ చాలా బాగా వచ్చినాయి అన్నారు. అందరూ కూడా చాలా బాగున్నాయి అన్నారు. ఇవి ఎలా డిజైన్ చేశాను అన్న వీడియో కూడా ఆల్రెడీ షేర్ చేశాను కదండి. పెద్ద ప్రైజే కాదు, తక్కువ కాస్ట్లోనే వచ్చింది. బట్ మనం ఇంకా వినాయకుడిని మంచిగా పెయింట్ చేసి అంతా హైలైట్ చేసి కుందన్స్ అవన్నీ పెట్టేసరికి ఇంకా లుక్ బాగా వచ్చింది అనమాట. నార్మల్ ప్యాంట్ టీ షర్ట్ ఏది వేసినా సరే, ఎంత కాస్ట్లీ వేసినా సరే అంత స్పెషల్ లుక్ రాదు. బట్ ఇలా వీళ్ళంతా ఒకటేలాగా రెడీ అయ్యేసరికి చాలా బాగా అనిపించింది. అందరూ కూడా చాలా బాగుంది అని మెచ్చుకున్నారు. So I felt so happy. And మా వారు రాలేకపోయారు, ఎందుకంటే మావయ్య గారిని చూసుకోవాలి కాబట్టి ఆయన రాలేకపోయారు అనమాట. అందుకని నేను పిల్లలు వచ్చాము. సో నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇది దీపావళి కోసం రెడీ చేసుకున్న శారీ, అప్పుడు కట్టుకోలేదు, ఇప్పుడు కట్టుకున్నా అనమాట. ఇంకా బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ కొద్దిగా ఇలాగా బార్డర్ లాగా పెట్టించి ఇలా స్టిచ్ చేసా. And coming to the jewellery, అమ్మ చంద్రవంకల నెక్లెస్ ఉంది కదండి కెంపులతోటి, అది పెట్టుకున్నా. అండ్ అలాగే అమ్మ కాసుల పేరే వేసుకున్నాను. అండ్ వడ్డానం 1 గ్రామ్ జ్యువెలరీ పెట్టుకున్నాను అనమాట, ఇయర్ రింగ్స్ అండ్ వడ్డానము. ఎందుకంటే నేను నా గోల్డ్ జ్యువెలరీ ఏమీ తీసుకుని వెళ్ళలేదు, ఓన్లీ ఏవైతే కొత్తగా కొన్నామో చెల్లికి పెట్టేవి అవి మాత్రమే తీసుకెళ్ళినా అనమాట. ట్రైన్లో భయపడింది అమ్మ తీసుకొస్తా అంటే. అండ్ చెల్లి ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. మా చెల్లి తన గోల్డ్ జ్యువెలరీయే అంతా వేసుకుంది, వడ్డానం, అరవంకి, నెక్లెస్, హారం, కాసుల పేరు అన్ని వేసుకొని ఇట్లా రెడీ అయిందనమాట. అండ్ మా ముగ్గురు ఫుల్ గెటప్స్ అయితే ఇలా ఉన్నాయి. యాక్చువల్లీ ఫంక్షన్ హడావిడిలో అసలు మా ఫుల్ లుక్స్ ఎలా ఉన్నాయి అన్నది వీడియోనే తీసుకోలేదన్నమాట. అందుకే కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇదిగోండి నాన్న ఇలా రెడీ అయ్యారు. So this is our family photo. Saketh, Soumith, నేను అయితే కొత్త కుర్తాలు ఏవైతే నేను తీసుకువెళ్ళానో బాబాయి, సాకేత్, సౌమిత్ అవి వేసుకున్నారు. షన్నుకి సరిపోలేదు, కొంచెం పెద్దగా అయితే నైనేష్ వేసుకున్నాడు అన్నమాట, కుమారి వాళ్ళ అమ్మాయి. సో అందరూ రెడీ అయిపోయిన తర్వాత ఆల్రెడీ వ్రతం స్టార్ట్ అయిపోయింది అప్పటికి. ఇంకా అందరినీ పలకరించి అక్కడ వ్రతం అంతా స్టార్ట్ అయిపోయి అన్ని అరేంజ్మెంట్స్ అక్కడ అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇంక అప్పుడు నేను నా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాను అనమాట. ఆబ్వియస్లీ అప్పటికి అందరూ తినేసారులేండి, ఇంకా నేనే మిగిలిపోయాను అని చెప్పి బ్రేక్ఫాస్ట్ తినడానికని వచ్చాము. అన్నీ క్యాటరింగ్కి ఇచ్చేసారులేండి, ముందుగానే అన్ని ప్లాన్డ్గా అరేంజ్ చేసుకున్నారు. డెకరేషన్, క్యాటరింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. అండ్ ఆ డెకరేషన్ ఇవన్నీ ఎలా చేశారు ఏంటి అన్న వీడియో మీరు టీజే క్రియేషన్స్లో చూడొచ్చు, చెల్లి వాళ్ళు పోస్ట్ చేస్తారు. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా ఐడియా వస్తుంది అన్నమాట, ఎలా డెకరేషన్ చేయించారు ఏంటి అన్నది. ఎందుకంటే డెకరేషన్ వాజ్ టూ గుడ్, చాలా బాగా చేయించారు, మొత్తం ఇల్లంతా చేయించారన్నమాట. ఎంట్రీ వే దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్ని కూడా డెకరేట్ చేయించారు. ఇంకా వ్రతం కూడా మార్నింగే స్టార్ట్ అయిపోయిందండి. సో that lunch time కల్లా అంతా ఫినిష్ అయిపోతే అందరూ వ్రతం దండం పెట్టుకున్న తర్వాత లంచ్ చేసుకొని ఇంటికి వెళ్ళేలాగా అలాగే ప్లాన్ చేశారనమాట. ఎందుకంటే మనకి సత్యనారాయణ స్వామి వ్రతము కొంచెం టైం పడుతుంది కదా, ఒక 2-3 అవర్స్ అన్నా పడుతుంది కాబట్టి మార్నింగే స్టార్ట్ చేస్తారన్నమాట. సో that వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళకు కూడా టైం కుదిరేలాగా ప్లాన్ చేసుకున్నారు, అన్ని అలా అరేంజ్ చేసుకున్నారన్నమాట.
బొట్టు పెట్టారు చిన్న బొట్టు పెద్ద పెట్టు.
చిన్నది పెట్టన్నా.
శతమానం భవతి. మీరు పెట్టమ్మా, అగ్గో కుంకుమ తీసుకో. హలో, ఎవరది?
సోమ నువ్వు కూడా పట్టుకో చిన్నానికి. చిన్నానికి సోమ పట్టుకో.
ఇవ్వు చిన్నాన్నకి ఇవ్వు నాన్న.
అలా పట్టుకోండి ఒక్కసారి బాబు చిన్న అలాగా అలా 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 ఉండండి.
5:30 దాటిపోయింది. టెంపుల్ తిని ఉంటాను. ఓకే. అనుగ్రహ ఫల సిద్ధిరస్తు, మనోభీష్ట ఫల సిద్ధి. వాడేడి పెళ్ళికు
అటు అటు అటు. దండం పెట్టు.
మనోవాంఛ ఫలసిద్ధిరు. వేరంగా చెల్లిని తీసుకురారా? మనోభీష్ట
అయ్యయ్యే పంతులు గారు,
చెల్లిని కాదమ్మా, చెల్లిని తీస్తూ ఆడుకుంటాడు.
అయ్యయ్యో
చెల్లిని తీసుకురా.
బొమ్మలు తీసుకురమ్మండి. అరే లిక్కి రాలేదు.
చూడండి ప్రేమ.
అమ్మాయి అన్ని కూతురు
చెరో సగం పని చేసుకున్నారు ఇక్కడ.
ఇదిగో ఆ చేతి కూడా, ఈ చెయ్యి ఒకరిది, ఆ చెయ్యి ఒకరిది.
చెయ్యి ఒకళ్ళది, చెయ్యి ఒకళ్ళది.
పలకరిస్తాను, ఒక నిమిషం తాంబూలం ఇవ్వాలి.
రమో రమో అంకుల్ పిలుస్తున్నారు.
చెల్లి అటు ఇటు తిరగండి, ఇటు తిరగవా కొంచెం.
అవునా? ఓకే. ఓకే. సంజు
ప్రేమ్ గారు
ప్రేమ్ బాగుంది కామధేను.
మీ ఇంటికి ముక్కోటి దేవతల
మా హైమత్ చూడండి, ఏదైనా వదిలేస్తుందేమో కానీ ఆ బ్యాగ్ మాత్రం వదలట్లేదు.
చెప్పే
వచ్చినప్పటి నుంచి పట్టుకొనే తిరుగుతుంది.
ప్రతి ఫంక్షన్ ఉంటుంది ఓ బ్యాగ్.
అదే
ఎవరో ఒకళ్ళకి తెస్తుంది అందరికి.
ఏ ఒకటి వస్తుంది, అదే ఎవరి ఒకళ్ళని పట్టుకొని జాగ్రత్తగా తిరుగుతుంది. వదలట్లేదు, కేర్ఫుల్గా కాదు, అలా పట్టుకుంటేనే దొంగడికి డౌట్ వస్తుందంట, ఇలా తిరగాలంట కేర్ ఫ్రీగా. అయ్యయ్యో
తీసి మరి
కేర్ ఫ్రీగా
కాదు, ప్రతి ఫంక్షన్ కి కూడా ఇలాంటి ఓ బ్యాగ్ ఎవరో ఒకళ్ళ నగలతో తెస్తుంది.
అలాంటి
కాదు, నరసన్నపేటలో మేము చేయిస్తామండి. ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఫంక్షన్ లో నా నగ ఉంది తీసుకురా అంటే తెస్తుంది. వాళ్ళకి అప్ప చెప్పేంత వరకు ఇంతే.
అలా పట్టుకొని తిరుగుతుంటది.
ఇదంతా భయం లేని బంగారం.
అది ఆహా భయం భయం ఉన్న
భయం భయం లేని
స్టార్ట్. ఇగో భయం లేని బంగారం.
ఇది భయం ఉన్న బంగారం.
ఇదేంటమ్మా?
ఇది భయం ఉన్న బంగారం.
నేనేమో అలా జాగ్రత్తగా పట్టుకుని భయం భయంగా తిరుగుతుంది, కేర్ ఫ్రీగా.
ఏమే, దీనికి కేర్ ఫ్రీగా ఉంటావు, మరి మిగతా వాటికి?
ఇవన్నీ గోల్డ్, ఇవన్నీ గోల్డ్, ఇవన్నీ జాగ్రత్త.
వెళ్ళేటప్పుడు ట్రైన్లో ఎవడన్నా ఇప్పుడు చూస్తాడు ఎన్ని బంగారం చెప్పాను
ఏం పర్లేదు, ఏం నేను పట్టుకెళ్ళను ఇప్పుడు.
నాకు ఇచ్చేసి వెళ్ళిపో.
అక్కడ ఆల్రెడీ ఉంది లైన్ లో.
ఏ ఇచ్చేసానంటే ఫంక్షన్కి ఇచ్చాను, అచ్చంగా ఇచ్చేసాను అనుకుంటున్నావు ఏంటి?
అదే మరి ఏ
చూడు అత్త చూడు.
ఇది అవును, అందుకు వీడియో ముఖంగా ప్రూఫ్ కూడా ఇచ్చేసావు, ఇది మమ్మీది, ఇది మమ్మీదని.
నేను చెప్పులు ఉన్నాయి కదా.
ఏవి
ఏంటి?
చూడు, ఇది భయం లేని బంగారం. ఇది
చాలా భయం ఉన్న బంగారం.
ఇది
నేను గజగజ వణికిపోయే బంగారం.
ఇది మొత్తం గజగజ వణికి
వణికిపోయే బంగారం అంటది.
లక్ష్మీదేవి అంట.
లోటస్ పువ్వు పైన ఇది లోటస్ కాదే, రోజ్ ఇది.
సరే
ఏ సరే బాబు, ఓకే లోటస్, లక్ష్మీదేవే. ఏంటి మీ మమ్మీని అలా డెకరేట్ చేసావా?
చెప్పు.
చెప్పు, ఏం చేసావు? డెకరేట్ చేసావట.
మమ్మీని డెకరేట్ చేసిన కూతురు
అదే ఇది చేసింది కాబట్టి చేయించుకుంది. అదే ఎవరైనా చేస్తారంటే చేయించుకుంటుందా చెప్పు కుమారి.
పాపం జాగ్రత్తగా పెట్టింది.
అమ్మో జాగ్రత్త అట.
ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్తగా పెట్టింది.
ముళ్ళు అయ్యో
చూడు ఎంత చక్కగా మురిసిపోతుందో. ఏది
అది సరే, ఈడు చూడు నీకు గుచ్చుకోకూడదని చేత్తో ఎరుకుతున్నాడు. ఆడమ్మ అది మరి, అదమ్మా బిడ్డ. ఏంట్రా మీ మమ్మీ గుచ్చుకోకూడదా? నా బంగారమే. ఇప్పుడు ఎవరెవరికి చూపిస్తున్నావు నువ్వు?
ఎవరు చూపిస్తావు మళ్ళీ?
ఎవరు చూపించాలి?
ఎవరు
ఎవరికి? నేను చూశాను. బయటికి ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఇంకెవరు చెప్పు.
అత్తకి, అందరికి చూపించేసా.
చూసావా? కోడలు.
ఇదిగోండి లంచ్ ఏర్పాట్లు అన్ని మొత్తం ఇలా రౌండ్ టేబుల్స్ లాగా అరేంజ్ చేశారు. పైనుంచి చూస్తే వ్యూ ఎలా ఉందన్నమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు అందరూ బయలుదేరుతూ ఉన్నారన్నమాట. లంచ్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఎస్పెషల్లీ ఐటమ్స్ చాలా చాలా స్పెషల్గా సెలెక్ట్ చేశారనమాట. అది కూడా మీరు టీజే క్రియేషన్స్లో చూడొచ్చు, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా అన్నాను కదా, అక్కడ చూసేయచ్చు. సో ఒక్కొక్కరుగా ఇంకా అందరూ బయలుదేరారు. అందరికీ హోటల్స్లో రూమ్ బుక్ చేశారన్నమాట. ఇంకా లోకల్గా ఉండే వాళ్ళు వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. బయట నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మేము మాత్రమే మిగిలాం అనమాట ఇంట్లో. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఓన్లీ ఇంకా రానత్త వాళ్ళు, మేము ఇట్లా మేము మాత్రం మిగిలాము. ఆల్రెడీ అందరికీ పెట్టే రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ, తాంబూలం ఇచ్చేవి అవన్నీ ముందు రోజే ప్యాక్ చేసి ఉంచాం కాబట్టి ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు ఏమేమి రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసింది అని చెప్పి. సో అవన్నీ ప్యాక్ చేసి ఉంచాము. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి అందరికీ ఆ బ్యాగ్స్ ఇచ్చేసాము అనమాట. ఇంకా రానత్త వాళ్ళు వీళ్ళంతా కొంచెం వైజాగ్ వచ్చారు కాబట్టి రస్తక్క వాళ్ళు, బాబీ వాళ్ళు వీళ్ళందరూ కూడా వైజాగ్ అంతా తిరిగే ప్లాన్ వేసుకున్నారన్నమాట. సో అందుకని వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకొని అక్కడి నుంచే వాళ్ళు సిటీ చూడ్డానికని వెళ్ళిపోయారు.
ఇల్లు అయితే చాలా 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 బాగుందండి. ఆబ్వియస్లీ చాలా వెంటిలేషన్ తోటి వ్యూ కూడా చాలా బాగుంది, అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇంటీరియర్స్ అయితే చాలా బాగా చేయించింది. ఎస్పెషల్లీ మా చెల్లె దగ్గరుండి చేయించింది అనమాట. సో చాలా బాగా చేయించింది. అవి కూడా మీరు టీజే క్రియేషన్స్ లో చూడొచ్చు. ఇల్లు ఎలా ప్లాన్ చేసుకున్నది ఏంటి అన్నది కూడా షేర్ చేస్తాను అని అన్నది. ఇంకా అందరూ వెళ్ళేసరికి అప్పుడు పాపకి టైం దొరికింది తినడానికి. అప్పుడు కూడా అంత బిజీ బిజీగా తిరుగుతోంది అని చెప్పి ఇంకా నేనే తినిపించేస్తున్నా అనమాట. సో మొత్తానికి ఫంక్షన్ అంతా కూడా సూపర్ గా జరిగింది. So that's it for today, friends. See you all in another video. Till then, take care and bye-bye.